రహస్య సాధన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మరో అద్భుతమైన మంత్ర విద్య గురించి తెలుసుకోబోతున్నాము. ఈరోజు మనం తెలుసుకోబోయే విద్య ఉగ్ర నరసింహస్వామి శత్రుదండన విద్య. ఎవరైతే శత్రువు ద్వారా ప్రాణభయాన్ని కలిగి ఉన్నారో, ఎవరైతే శత్రువు ద్వారా భౌతిక దాడులు ఎదుర్కొంటున్నారో, తంత్ర ప్రయోగాలను ఎదుర్కొంటున్నారో, ఎవరైతే శత్రువుల ద్వారా సమస్యలను ఎదుర్కొంటున్నారో, ఎవరైతే శత్రువుల ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో, అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వ్యక్తుల కొరకు ఈ రోజున నరసింహస్వామి వారి అతి ఉగ్రమైన ఒక మంత్ర సాధన ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నాము. ముఖ్యంగా ఈ సాధన ద్వారా శత్రువు ఎంత తెలివైన వాడైనా, ఎంత బలమైన వాడైనా, ఎన్ని రకాల సమస్యలను సృష్టించేవాడైనా సమూలంగా మీ నుంచి దూరమైపోవడం జరుగుతుంది. మీ శత్రువు వేసే పన్నాగాలు తిరిగి అతని మెడకే చుట్టుకుంటాయి. మీ పైన ప్రయోగం చేసిన సమయంలో తిరిగి అతనికే చెడు జరుగుతుంది. మీ పైన భౌతిక దాడులు ఎవరైనా చేయాలనుకున్నా కూడా వారే అతి భయంకరంగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే స్థాయికి దిగజారుతారు. ఈ మంత్రసిద్ధి ద్వారా శత్రువులు మిమ్మల్ని చూసి భయపడడము, మీకు దూరంగా ఉండడము, ఈ విద్య ద్వారా మీకు మీ కుటుంబానికి ఆజీవన కాలము శత్రు భయం అనేది ఉండదు. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలకే, చిన్న చిన్న సంఘటనలకే ప్రాణాలు తీసుకునేంతగా శత్రుత్వం పుట్టుకొస్తుంది. ఆ పుట్టుకొచ్చిన శత్రుత్వం ద్వారా వ్యక్తి భౌతిక దాడులను, అవమానాలను, అనేక రకాల తాంత్రిక ప్రయోగాల ద్వారా వారి జీవితాలను సమస్యల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. మనకు తెలియకుండా చిన్న చిన్న సంఘటనల ద్వారా శత్రువులు వాళ్ళంతట వాళ్ళే పుట్టుకొస్తున్నారు. ఇలా మీ పైన మాటి మాటికి ఎలాంటి తప్పు అనేది మీరు చేయకున్నా కూడా మీ పైన భౌతిక దాడులు చేయడము, పరువు నష్టం చేయడము మరియు తాంత్రికుల ద్వారా మీ పైన ఉగ్ర చేతబడి ప్రయోగాలు చేయడము, ఇలాంటి గుణాలు కలిగిన మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారికి సరైన గుణపాఠంగా, సరైన జవాబుగా ఈ ఉగ్ర నరసింహస్వామి వారి శత్రుదండన విద్య అనేది పనిచేస్తుంది. ఈ యొక్క మంత్రానుష్ఠానం అనేది ధైర్యం ఉండే వాళ్ళు ఎవ్వరైనా చేయవచ్చు, కానీ గురు ఆధ్వర్యంలోనే చెయ్యాలి. ఎందుకంటే ఈ యొక్క మంత్రానుష్ఠానం అనేది ఇంట్లో చేయకూడదు కనుక. ఇంట్లో చేస్తే ఈ యొక్క సాధన ద్వారా మీరు పొందే ఊర్జాశక్తి ఏదైతే ఉంటుందో ఆ ఊర్జాశక్తి ప్రభావం అనేది మీ శరీరంలో రావడం ద్వారా ఎక్కువగా కోపం రావడము మరియు శరీరం వేడెక్కడము, ఇలాంటి తీవ్రమైన ప్రభావం అనేది ఈ సాధన చేసే సాధకుడి పైన పడుతుంది. దానితో పాటుగా ఈ సాధన చేసే స్థలం అనేది ఇల్లైతే మీతో పాటుగా ఎంతో కొంత ప్రభావం అనేది కుటుంబీకుల పైన పడుతుంది. కుటుంబీకుల పైన చెడు ప్రభావం అనేది పడదు, కానీ ఈ సాధన మధ్యలోనే ఆగిపోయే విధంగా మీకు మరియు మీ కుటుంబీకులకు ఏవైనా మాటామాట నుంచి గొడవ వరకు రావడము, మనస్పర్ధలు రావడము, సాధన కాలంలో ఇంటి సభ్యులు మీకు సహకరించకపోవడం అనేది జరుగుతుంది. ఈ సాధనను గురు అనుమతి తీసుకొని గురు పర్యవేక్షణలో ఏదైనా అమానుష ప్రాంతంలో కూర్చొని చెయ్యాలి. నరసింహస్వామి వారి అద్భుతమైన మంత్ర విద్యలున్నాయి. స్వామివారి సిద్ధి పొందే మంత్రము, స్వామివారి సవారీ మంత్రము, నరసింహస్వామి వారి కట్టు వేసే మంత్రము, కట్టు తెంచే మంత్రము, సర్వకార్య సిద్ధి మంత్రము. కానీ ఆ మంత్రాల కంటే ఈ విద్య అనేది చాలా ప్రత్యేకమైనది, గోప్యమైన విద్య కూడా. ఈ మంత్రాన్ని, ఈ విద్యను పొందే ప్రయోగం అనేది ఇంతవరకు ఎవరు చెప్పుండకపోవచ్చు. ఎందుకంటే ఇది చాలా ఉగ్రమైన విద్య. ఈ విద్య ద్వారా సాధకుడు శత్రువుకు సరైన జవాబు, సరైన గుణపాఠము, సరైన దండన ఇవ్వగలుగుతాడు. కానీ సాధకుడు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క మంత్రజపం చేసే సమయంలో మంత్రం తప్పు చదివినా, మంత్రదోషం కలిగినా మరియు సాధన కాలంలో ఏవైనా అవకతవకలు పొరపాట్లు జరిగినా ఖచ్చితంగా మంత్ర సాధన చేసే అంటే అనుష్ఠానం చేసే సాధకుడికే ఏదైనా చెడు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఉగ్రతత్వం కలిగిన విద్య. ఈ మంత్ర ప్రభావం అనేది చాలా తీవ్రంగా పనిచేస్తుంది. కేవలము 11 రోజుల మంత్ర అనుష్ఠానంలో నరసింహస్వామి వారి శత్రుదండన విద్య అనేది సాధకుడికి సిద్ధి రూపంలో ప్రాప్తి కలుగుతుంది. ఈ సాధన ఇంట్లో చెయ్యాలి అనుకునేవారు అసలు ఈ సాధన జోలికే వెళ్ళకండి. ఈ సాధన ధైర్యంగా మరియు అన్ని విధాలుగా సిద్ధంగా ఉండి బ్రహ్మచర్య పాలన చేసుకుంటూ భక్తితో ఏదైనా అమానుష ప్రాంతంలో చేయగలిగే సత్తా ఉన్నవారు మాత్రమే ఈ మంత్ర అనుష్ఠానం అనేది చేయడానికి ముందుకు రండి. చాలా సాధకులు పూర్వంలో కూడా మమ్మల్ని అడగడం జరిగింది, మాకు శత్రుదండన విద్య ఏదైనా ఉంటే తెలియపరచండి, మాటి మాటికి మేము ఏమి చేయకున్నా కూడా శత్రువు అన్ని విధాలుగా మమ్మల్ని నానా రకాల సమస్యలకు గురి చేస్తున్నాడు, అవమానాలకు గురి చేస్తున్నాడు, భౌతిక దాడి చేస్తున్నాడు, చెడు తాంత్రికులతో కలిసి తంత్ర ప్రయోగాలు చేస్తున్నాడు. మా శత్రువు నుంచి సమూలంగా మాకు విముక్తి దొరికే విధంగా ఏదైనా ఒక శత్రుదండన విద్య, శత్రువు నుండి రక్షణ పొందే విద్య అనేది ఇవ్వండి అని చాలాసార్లు అడగడం జరిగింది. ఎవరైతే శత్రువుల ద్వారా ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నారో, శత్రువులను దూరంగా మీ నుంచి పంపించాలనుకుంటున్నారో అలాంటి వారు, అలాంటి సమస్యలు ఎదుర్కొనే వారు ఈ సాధన చెయ్యండి. ఈ సాధన సూర్యాస్తమయ సమయంలో చెయ్యాలి. సూర్యుడు అస్తమించిన తర్వాతనే రావి చెట్టు కింద, మర్రి చెట్టు కింద, మామిడి చెట్టు కింద ఈ అనుష్ఠానం అనేది చెయ్యాలి. లేదా ఏదైనా అమానుష ప్రాంతంలో, ఇప్పుడు చెప్పిన స్థలాలు మీకు దొరకనట్లయితే చెట్లుండే స్థలాలు ఏదైనా అమానుష ప్రాంతంలో మీరు కూర్చొని చెయ్యాలి. అమానుష ప్రాంతం అంటే మానవాళి ఉండకూడదు, మరియు జంతువులు జీవరాశులు కూడా దాదాపుగా దూరంగా ఉండే ప్రాంతం అనుకోండి. కండువా కట్టుకోవాలి. ఈ యొక్క మంత్ర అనుష్ఠానంలో సాధకుడు పసుపు రంగు వస్త్రాలు ధారణ చెయ్యాలి. మరియు ఈ యొక్క సాధకుడు తూర్పు దిశ వైపున ఎరుపు రంగు ఆసనం వేసుకుని కూర్చొని ఎదురుగా తూర్పు ముఖములో పీఠాన్ని పెట్టి పీఠం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి ఆ పైన పసుపు రంగు వస్త్రాన్ని త్రిభుజాకారంలో పెట్టి ఆ యొక్క వస్త్రం పైన కొన్ని గంధం కలిపిన అక్షింతలు పెట్టేసి ఆ పైన సిద్ధి కలిగిన నరసింహస్వామి వారి యంత్రాన్ని ప్రతిష్టాపన చెయ్యాలి. యంత్రస్థాపన అయిపోయిన తర్వాత పంచోపచార పూజలు చెయ్యాలి. ఈ సాధనలో గన్నేరు పుష్పాలను వాడాలి. ఈ సాధనలో నైవేద్య రూపంలో బెల్లం కలిపిన రొట్టెలు, స్వీటు పాను మరియు శనగపిండితో చేసిన లడ్డూలు, చక్కెర బిళ్ళలు 11 ఈ ప్రకారంగా నైవేద్య రూపంలో సమర్పితం చేసుకోవాలి. మరియు ఈ యొక్క యంత్రం చుట్టూరు గుర్తుపెట్టుకోండి, మీ చుట్టూరు కాదు, యంత్రం చుట్టూరు 7 దీపాలు నువ్వుల నూనె వేసి వెలిగించి మరియు చుట్టూరు ఆ దీపాల పక్కలోనే మీరు ఒక తమలపాకు, ఆ తమలపాకు పైన కొన్ని అక్షింతలు, ఆ అక్షింతల్లో ఒక్కొక్క గుండు వక్క స్థాపితం చేసి ఆ గుండు వక్కకి పసుపు గంధంతో తిలకం పెట్టి పసుపు రంగు కంకణదారం అనేది 5 మార్లు చుట్టి ఆ తరువాత ఈ అనుష్ఠానాన్ని ప్రారంభించాలి. ఈ జపం చేసే సమయంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయము, మీ దగ్గర ఏదైనా రక్షాతాయత్తున్నా, రక్షా కంకణమున్నా, మీ దగ్గర ఏదైనా రక్షా మంత్రమున్నా కూడా ఖచ్చితంగా ప్రయోగించాలి. మీ దగ్గర ఉండాలి తప్పనిసరి. గంధం వాసన కలిగిన అత్తరు ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని జపం ప్రారంభించే ముందు మీ చుట్టూరు చల్లాలి. ఈ ప్రకారంగా రోజు మీరు జపం చేసే ముందు గంధం వాసన కలిగిన అత్తరును చుట్టూరు చల్లాలి. జపం కొరక ఇందులో రుద్రాక్షమాలను వినియోగించాలి. ఇందులో మూల మంత్రాన్ని 3 మాలలు జపించాలి. సాధన స్థలంలో ఎవరూ రాకుండా, ఎవరూ రాని ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడ ఎవరి దృష్టి పడని ప్రాంతం ఎక్కడైతే ఉంటుందో అలాంటి వాతావరణంలోనే మీరు ఈ అనుష్ఠానాన్ని చెయ్యాలి. బ్రహ్మచర్యం పాటించలేని వారు ఈ మంత్ర సాధన చెయ్యకూడదు. మీరేదో అత్యాశతో లేదా ఏదో సాధిద్దాము, ఏదో ఉద్ధరిద్దామనుకునే ఆలోచనలు పెట్టుకుని ఈ మంత్ర అనుష్ఠానం అనేది చేయకూడదు. అన్ని విధాలుగా ఈ సాధన చేయడానికి మీరు సిద్ధంగా ఉంటేనే చెయ్యాలి. 11 రోజుల అనుష్ఠానంలో రోజు సూర్యాస్తమయ సమయంలో జనసంచారం లేని ప్రాంతంలో ఈ యొక్క మంత్ర జపాన్ని సంపూర్ణం చేసుకోవాలి. 3 మాలలు. ఈ మంత్ర అనుష్ఠానం అనేది చాలా ఉగ్రంగా ఉంటుంది. కొత్త సాధకులు సొంతంగా చేయకూడదు, గురు ఆధ్వర్యంలోనే చెయ్యాలి. అంటే గురు అనుమతి తీసుకొని నియమాలను పాటించుకుంటూ చెయ్యాలి. ఈ సాధన చేసే స్థలంలో మీరు జపం చేస్తున్నప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా మిమ్మల్ని పరీక్షించడానికి ఆ వాతావరణంలో అకస్మాత్తుగా ఉగ్రత రావడము, భయానకంగా మారడము, దూరంగా ఎవరో మిమ్మల్ని చూస్తున్నట్టు, మీ వైపు ఏవైనా జంతువులు పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు, లేదా విషకీటకాలు మీ సాధన ప్రాంగణంలో తిరుగుతున్నట్టు, ఇలాంటి భయానక అనుభవాలు కలుగుతాయి. అందుకనే భయస్థులు ఈ సాధనకు దూరంగా ఉండాలి. ఈ సాధన సిద్ధి అనంతరము ఎంత పెద్ద శత్రువైనా, ఎన్ని తెలివితేటలున్న శత్రువైనా, ఎంత బలవంతుడైనా మీ నుంచి తానంతట తానే దూరంగా వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎవరైనా మిమ్మల్ని విసిగిస్తున్నప్పుడు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, నానా రకాల సమస్యలలో మిమ్మల్ని లాగుతున్నప్పుడు ఈ మంత్ర ప్రయోగం చేసినట్లయితే, ఈ మంత్రంలో శత్రువు యొక్క పేరును జోడించి ఈ ప్రయోగం చేసినట్లయితే మీ ముందు నిలవలేడు. ఏదో ఒక సందర్భాన్ని ఆ స్వామివారు సృష్టించి మీ శత్రువును మీ నుంచి సమూలంగా దూరం చేయడము, లేదా శత్రువుకి ఏదైనా అపాయం జరిగే అవకాశము ఉంటుంది. సిద్ధి అనంతరము ఈ విద్య ద్వారా కొన్ని శత్రువు పైన చేసే ప్రయోగాలు కూడా ఉంటాయి. ఈ ప్రయోగాలు అనేవి అమాయకుల పైన చేయకూడదు. అలా చేస్తే ఆ ప్రయోగం యొక్క ప్రభావం అనేది మీకు గాని మీ యొక్క కుటుంబానికి గాని పడే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు చేసిన ప్రయోగమే మళ్ళీ తిరిగి మీకు గాని మీ కుటుంబానికి గాని పడవచ్చు. అందుకే క్షణికావేశంలో శత్రువులపైన ఈ విద్యను ప్రయోగించకూడదు. నిజంగా మీ శత్రువు మాటి మాటికి మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నాడు, భౌతిక దాడి చేస్తున్నాడు, నానా రకాల సమస్యలు అతని ద్వారా మీ జీవితంలో వస్తున్నాయంటే మీరీ మంత్ర ప్రయోగం చేయవచ్చు. ఈ యొక్క ఉగ్రమంత్రంలో శత్రువు యొక్క పేరును జోడించి మీరు గుప్తమైన పద్ధతిలో శత్రువు పైన ఈ విద్యను ప్రయోగించినట్లయితే శత్రువు అంతం అనేది ఖాయం.
శత్రువుకి ఇంకా ఎలాంటి అవకాశం ఉండదు. ఏ తాంత్రికుడు, ఏ మాంత్రికుడు, ఈ సృష్టిలో ఎలాంటి తాంత్రికుడైనా ఎలాంటి మాంత్రికుడైనా అతన్ని కాపాడలేడు. అతని వినాశనము ఖాయం. అందుకనే ఈ యొక్క ఉగ్ర విద్యను ప్రయోగించే ముందు మనం ఎదుటి వాళ్లను ఇబ్బంది పెడితే అనవసరంగా ఆ యొక్క కర్మ ఫలితం అనేది ఖచ్చితంగా మనకు మన కుటుంబానికి తగులుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరియు ఇలాంటి విద్యలు బ్రహ్మాస్త్రం వలె పనిచేస్తాయి గనక అందుకనే చిన్న చిన్న విషయాలలో జరిగే గొడవలలో లేదా అనవసరంగా ఈ ప్రయోగాలు చేయకూడదు. ఈ మంత్ర అనుష్ఠానం అనేది నరసింహస్వామి వారి జయంతి రోజైతే లేదా దీపావళి రోజు, దసరా రోజు, హోలీ పండగ రోజు, గ్రహణం సమయంలో కేవలము 3 మాలల్లోనే ఈ మంత్ర విద్య సిద్ధి కలుగుతుంది. ఈ సాధన చేసే రోజులల్లో మీకు గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అతిగా మీకు కోపం వస్తుంది, శరీరము వేడెక్కడం జరుగుతుంది, ఓపిక అనేది ఉండదు. ఊరికే మాటి మాటికి భావోద్వేగాలకు గురవడము, కోపం రావడము, ఇలాంటి భావన శైలిని సాధకుడు కలిగి ఉంటాడు. ఖచ్చితంగా సాధకుడు బ్రహ్మచర్య పాలన చేయాలి. ఈ సాధన చేసే సమయంలో అన్ని నియమాలను తెలుసుకుని ఈ సాధన ప్రారంభించాలి. ఈ సాధనలో చాలా ఆటంకాలు కూడా రావచ్చు. మీరు జపం చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా వర్షం రావడము, దీపాలు ఆరిపోవచ్చు. సాధన ప్రాంతంలో ఈ యొక్క మంత్ర ఊర్జా శక్తి భిన్న భిన్నమైన భయానక సందర్భాలను మీ ముందుకు తీసుకొచ్చి మిమ్ములను భ్రమితం చేసి మంత్ర సాధన మధ్యలోనే ఆపేసి అక్కడి నుంచి పారిపోయే విధంగా మిమ్మల్ని కఠోరంగా పరీక్షించడం జరుగుతుంది. ఈ సాధన చేసే రోజుల్లో భయంకరమైన కలలు కూడా మీకు పడతాయి. కనుక ఈ సాధనను అంతగా చిన్నగా తీసుకోకూడదు. ఇది చాలా గొప్ప సాధన. పూర్వంలో ఇలాంటి భయానకమైన మంత్ర సాధన అనేది ఇవ్వలేదు. కారణము చిన్న చిన్న విషయాలకే గొడవలు, ఆ గొడవల నుంచి శత్రుత్వాలు, ఆ శత్రుత్వాల నుంచి ఒకరిపైన ఒకరికి భౌతిక దాడి లేదా తాంత్రికుల ద్వారా, దుష్ట తాంత్రికుల ద్వారా చెడు ప్రయోగాలు చేసుకోవడం, ఇలా తొందరపాటు గుణం అనేది ఈ కలియుగంలో ఉంది కనుక ఇన్ని రోజులు ఈ యొక్క విద్యను గోప్యంగానే ఉంచడం జరిగింది. కానీ చాలామంది సాధకులు మమ్మల్ని సంప్రదిస్తూ, శత్రువుల ద్వారా వాళ్ళు పడే బాధలు, నష్టాలు, ఎదుర్కొనే సమస్యలు, తాంత్రిక ప్రయోగాలు, వాటన్నిటి గురించి చెప్పుకొని బాధపడడం జరిగింది కనుక ఈ యొక్క అతి గోప్యమైన విద్య మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ విద్య అంత సాధారణమైన విద్య కాదు. చెప్పడం చాలా సులువు, ఆచరణలోకి తీసుకోవడం అనేది అంత సులువేమీ కాదు. ధైర్యం ఉండాలి, ఒక సమర్పితం అనేది ఉండాలి సాధనల పట్ల. అలాంటి గుణాలు కలిగిన వ్యక్తులు సాధకులు అవ్వగలుగుతారు. ఈ యొక్క భయంకరమైన ఉగ్ర సాధన నరసింహస్వామి వారి శత్రుదండన సాధన ఎవరైనా మా ఆధ్వర్యంలో చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈ ఉగ్ర నరసింహస్వామి వారి శత్రుదండన విద్య గురించి ఇంకేమైనా సందేహాలు కానీ, ఈ సాధన నియమాలు, విధి విధానాలు వీటి గురించి తెలుసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి, లేదా కామెంట్ రూపంలో మీ సందేహాలను మమ్మల్ని అడగవచ్చు. జై మా కాళీ.